అందరికీ నమస్కారం. రమాస్ మిథిక్ వైబ్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రామాయణంపై సంధించినటువంటి విమర్శనాస్త్రాల గురించి మనం తెలుసుకుంటున్నాం. రామాయణ విషవృక్షం అనే గ్రంథంలో వచ్చినటువంటి విమర్శలేంటో చూద్దాం. పురాణాలన్నీ శరీర వర్ణనలు తప్ప శాస్త్ర విజ్ఞానం బొత్తిగా లేదు, కేవలం అంగాంగ వర్ణనలు మాత్రమే. ఇది నిజమంటారా? కాదు. ఎలా అంటారండి పుక్కిట పురాణాలు అంగాంగ వర్ణనలే అని? అసలు పురాణం అంటే ఏంటి? పునః పునరపి నవం పురాణం. ఎప్పుడూ కూడా ఏ కాలానికైనా కానీ కొత్తగా కొత్త మన రామాయణం ఓ భూగోళ శాస్త్రం, ఓ రాజనీతి శాస్త్రం. సీత జాడ కోసం వెతకడానికి వెళుతున్న వానరులకు సుగ్రీవుడు వింధ్యపర్వతానికి నలువైపులా ఏమేం విశేషాలున్నాయి, ఎటువైపు ఏ ఏ నదులు ప్రవహిస్తున్నాయి, ఎటువైపు ఏ ఏ దేశాలున్నాయి, ఎటు నుంచి ఎటు వెళ్ళాలి అంటూ అన్నీ నిశితంగా వివరిస్తాడు. మరి ఆనాడేమన్నా గూగుల్ మ్యాప్ ఉందా, లేకపోతే ఏమన్నా ఆండ్రాయిడ్ ఫోన్ ఉందా, ఏముంది చెప్పండి? మరి ఈ విషయాలన్నీ వాళ్ళకి ఎలా తెలిసాయి? మరి ఇది పుక్కిట పురాణం అంటారా? అంతెందుకు, విమానం కనిపెట్టింది ఎవరు అనగానే మనం ఏం చిలక పలుకులు పలుకుతాం? రైట్ బ్రదర్స్ అని. కానీ ఇది తప్పు. అప్పటికే ఉన్న పుష్పక విమానాన్ని అప్డేట్ చేశారని పరిశోధకులు తేల్చి చెప్పారు. శ్రీలంకలో ఇప్పటికీ కూడా దాని మీద పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. భరద్వాజ మహర్షి రచించిన యంత్ర సర్వస్వం అనే గ్రంథంలో విమానాల గురించి, దాని తయారీ గురించి కూడా ఉందని పరిశోధనలు తేల్చి చెప్తున్నాయి. మరింకొకటి చూద్దాం. లంకలో ఉన్న సీతజాడ కనుక్కునేందుకు కట్టిన రామసేతు వారధి అంతా అబద్ధమని మూతి ముప్పై ఆరు వంకర్లు తిప్పుకుంటూ చెప్తారు. కానీ ఈ మధ్యకాలంలోనే అనుకుంటా రామసేతు మానవ నిర్మితమని, అది లక్షా డెబ్భై వేల సంవత్సరాల క్రితం కట్టి ఉండొచ్చని నాసా శాస్త్రవేత్తలు సైతం తేల్చి చెప్పారు. నాసా ఏమన్నా మనకి బంధువా? కాదు కదా. పంతొమ్మిది వందల ముప్పై ఆ ప్రాంతంలో అనుకుంటా హిరోషిమా నాగసాకిలపై వేసిన బాంబు దాడి జరిగిందని మనమందరం చదువుకున్నాం. ఇక్కడ మనటువంటి ప్రయోగించినటువంటి రామబాణం బ్రహ్మాస్త్రాల వల్లే అక్కడ ఇప్పుడు చిన్న మొక్క కూడా మొలవలేదు. ఎక్కడో ఉన్న అమెరికన్ సైన్స్ ఛానల్ శాస్త్రవేత్తలు దీన్ని పరిశోధన చేసి చెప్తే మనం మాత్రం వేదాలకు నిలయం, పుట్టినిల్లు అని చంకలు గుద్దుకుంటూ చెప్పుకుంటున్నాం. ఇంకా నమ్మాలా వద్దా అని మీమాంసలోనే బ్రతుకుతున్నాం. ఎక్కడో ఉన్న అమెరికన్లు పరిశోధనలు చేసి మరీ ఈ విషయాన్ని నొక్కి వక్కాణిస్తున్నారు. ఇక్కడ మనం ఇంకొక విషయం తెలుసుకోవాల్సింది. అగస్త్య మహర్షికి కుంభోద్భవుడు అని, కుండలో నుంచి పుట్టాడని పేరు ఉంది. బ్యాటరీ ద్వారా విద్యుత్ ఎలా పుడుతుంది అనే విషయాన్ని కుండ ద్వారా ప్రయోగం చేసి చూపించాడు కనుకనే అతన్ని కుంభోద్భవుడు అని కూడా అన్నారు. అంతేకాదు, చైనా వాళ్ళు ఎప్పటి నుంచో రహస్యంగా చేస్తున్న జీవాయుధ ప్రయోగం నుంచి కశ్యపుడు ఎప్పుడో తెలియచేశాడు. మానవాళికి ఇవన్నీ తెలిస్తే వచ్చే నష్టాలను అంచనా వేశారు కాబట్టి వాటిని గుప్తంగా ఉంచారు. అంతేకాదు, కశ్యప మునికి కణాల వివరణ చెప్పిన కారణంగా కణాద మహర్షి అనే పేరు కూడా వచ్చినట్టు తెలుస్తోంది. దీనికి నిదర్శనం కావాలంటే మీరు గుజరాత్కి చెందిన సురేష్ సోని అనే శాస్త్రవేత్త రాసిన భారత వైజ్ఞానిక పరంపర అనే పుస్తకం దొరికితే చదవండి. జై శ్రీరామ్.